Hello foodies, welcome back to our channel TogetherVVlogs. నేను మీ పావ్ని. ఇవాళ మనం చాలా టేస్టీగా, హెల్దీగా తయారయ్యే ఒక ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ చేద్దాం. అదే బెల్లం పూస. ఇది పల్లెటూరులో చాలా ప్రసిద్ధి పొందిన స్నాక్. ఇది చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడే ఒక హోమ్ ఫుడ్ డిజర్ట్.
నమస్కారం అండి, నేను మీ సుధారాణి. ఈరోజు మన కిచెన్లో బెల్లపూస చేస్తున్నా నేను. కావలసిన పదార్థాలు బియ్యం పిండి, శనగపిండి, ఇలాచి పొడి, ఆయిలు, బెల్లము, అంతే. ఒక కప్, ఒక పావు కిలో తీసుకున్నా నేను పిండి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నా. ఇంకా అందులో ఏమి వేయొద్దు, ఇది తీయడిది కదా, అందులో ఉప్పు కానీ ఓమ జీలకర్రలు ఏమి వేయొద్దు. ఉట్టి పిండే ముద్ద చేసుకోవాలి. ఆయిల్ కూడా ఏమి వేయొద్దు. వాటర్ పోసి ముద్దలా చేసుకోవాలి, మంచిగా సాఫ్ట్గా వస్తుంది అది. ఇక అన్నీ కారం కారమే కదా, ఇది ఇట్లా స్వీట్ లాగా చేస్తే దేవునికి పెట్టుకోవచ్చు, మనం తినడానికి వస్తుంది. స్వీట్ ఇష్టపడాలన్న వాళ్ళు ఇట్లా చేసుకోవచ్చు. వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, వేడి నీళ్ళు అని ఏం కాదు, మామూలు నీళ్ళతోనే కలపాలి. ముద్ద అయిపోయింది, అట్లా తెల్లగా వచ్చింది. ఏం వేయలేం కదా పసుపు గిట్లా, అందుకే తెల్లగా వచ్చింది. ఆయిల్ వేసుకుంటున్నా. అది వేడయ్యేలోపు పక్కకు భగవాన్ పెట్టుకొని నేను బెల్లము సిరప్ పట్టుకుంటా. ఒక కప్పు తీసుకున్న బెల్లం నేను. అలా వాటర్ పోసి కొద్దిగా పాకంలాగా వచ్చేటట్టు పట్టుకోవాలి. ఒకటే కప్పు తీసుకున్నా, అది కొంచెమే కదా పిండి, అందుకే ఒక కప్పు తీసుకున్నా, మళ్ళీ వేస్ట్ అవుతుందని. కొన్ని వాటర్ పోసుకోవాలి. కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకోవాలి, ఇంట్లోనే వేసుకోవాలి ఇలాచి పొడి. వేసుకొని పాకం పట్టుకోవాలి. కొంచెం క్రిస్పీగా రావాలంటే మనం ఒక స్పూన్ 2 స్పూన్ల చక్కెర వేసుకుంటే అవనేటి బెల్లపూస అనేది క్రిస్పీగా వస్తుంది. చల్లగా అయినాక కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అది. నేను మురుకు ఒత్తుకుంటున్నా ఇప్పుడు. చిన్న చిన్న బిల్లలు చేసుకోవాలి మనం, కడాయి నిండి వేసుకోవద్దు, మళ్ళీ అందులో వేయాలి కదా బెల్లములా. చిన్నగా చేసుకొని కాల్చుకోవాలి బిల్లలు బిల్లలు. ఇలాచి పొడి వేసుకున్నా. మురుకు అయ్యే వరకు ఇది పాకం వస్తుంది.
ఆయిల్ వేడయింది, మురుకులు వేసుకుంటున్నా. అట్లా బిల్లలు బిల్లలు వేసుకొని వేసుకోవాలి దాని మీద, మంచిగా వస్తాయి. కొద్దిగానే కదా పిండి, రెండు రెండే కాలుస్తున్నా నేను. బెల్లం పాకం వచ్చింది. కొద్దిగా నేను షుగర్ వేసుకున్నా క్రిస్పీగా రానికే ఒక 2 స్పూన్ల షుగర్ వేసుకున్నా. అవి చల్లగా అయినాక ఎన్ని రోజులు ఉన్నా కూడా అవి కడక్కుంటాయి మంచిగా, మెత్తబడకుండా. చాలా అంటే చాలా బాగుంటాయి అవి. నీళ్ళు నీళ్ళు ఉండొద్దు పాకం. ఇట్లా చెయ్యి ఇట్లా అంటే మనకు తీగలాగా రావాలి చేతికి, వస్తే పాకం వచ్చినట్టు. పొయ్యి బంద్ చేయొద్దు, పొయ్యి వేడి మీదనే ఉండంగానే మురుకులు వేసి తీయాలి అందులోకెళ్ళి. పొయ్యి బంద్ చేసి తీయొద్దు. అట్లా వేసుకొని కలుపుకోవాలి. ఒక అటు ఇటు వేసేయాలి. ఒక నిమిషం అట్లా, ఒక హాఫ్ నిమిషం వేసి తీస్తూనే ఉండాలి, ఉంచొద్దు అందులో, నాననియొద్దు ఏం. క్రిస్పీగా ఉంటాయి. ఫస్ట్ వేసింది తీసేసుకోవాలి. అట్లా పొయ్యి మీద ఉంటేనే నురుగులు నురుగుల్లాగా వచ్చి దానికి మంచిగా పడుతుంది వేడి మీద మురుకుకు బెల్లం అనేది. అయిపోయినాయి మురుకులు రెడీ, బెల్లపూస రెడీ.
ఇలా చాలా రుచిగా, సింపుల్గా రుచిగా బెల్లం పూస రెసిపీ రెడీ అయిపోయింది. ఇంట్లో తక్కువ సమయంతో చేసే ఈ స్వీట్ పిల్లలకు, పెద్దవాళ్ళకు నచ్చుతుందే కాదు, ఆరోగ్యానికి కూడా మంచిదే. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మా ఛానల్ టుగెదర్ వివీలాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలను కింద కమెంట్స్లో రాయండి. మేము ఎప్పుడు మీ స్పందన కోసం ఎదురు చూస్తూ ఉంటాం. తప్పకుండా ట్రై చేసి చెప్తారు కదా. మళ్ళీ కలుద్దాం మరొక ఆసక్తికరమైన రుచికరమైన రెసిపీతో. బాయ్.